అసలు మీ స్క్రీన్ ప్రెజెన్స్కి టాలీవుడ్లో ఏ హీరో పనికిరాడు. ఆ అందము, ఆ ఏజ్కి అసలు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
సైడ్ హీరో అన్నారు కానీ సైడ్ వేసారు.
ఎన్టీఆర్ ఫ్యాన్ గా చెప్తున్నా, పరమ చెత్త, పరమ చెత్త.
ఇప్పుడు దాకా చేసిందంతా గంగలో కలిసిపోయింది కదరా.
ఇన్స్పెక్టర్ అంటగా అవసరమా నీకు ఆ ఉద్యోగం? లేని వాడికి ఇస్తే ఆ ఉద్యోగం వాడికి అన్నం పెడుతుంది. నీకు కోట్లాది రూపాయల ఆస్తులున్నాయి. మన వంశంలో మిగిలిన ఏకైక వారసుడివి నువ్వు. ఈ సీమ నిన్ను రారాజులా చూసుకుంటుంది. వచ్చే ఖద్దరు వేయాల్సిన ఒంటి మీద కాకి వద్దు, వదిలే.
సారీ అమ్మా, మొన్న ఎంగేజ్మెంట్కి రాలేకపోయాను. పెళ్లి కొడుకు యావరేజ్ అంట కదా అనుకున్నారు.
తన రెండు గాజులు అమ్ముకోవాల్సి వచ్చింది.
ఇన్స్పెక్టర్ అంటగా అవసరమా నీకు ఆ ఉద్యోగం?
నాకెవడైనా ఒకటే, నువ్వు డబ్బులు ఈ నేమంటే వేసేస్తా.
కొడుకలా తప్పు చేస్తే చూస్తా ఉంటారంటే కొట్టండి నాన్న, కొట్టండి నాన్న, కొట్టండి.
One coolie equal to hundred Bashas.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
One coolie equal to hundred Bashas.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
One coolie equal to hundred Bashas.
అక్కడ ఎవరు లేరు కదా sir.
One coolie equal to hundred Bashas.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు మూయి, నువ్వు నోరు మీరా, నువ్వు నోరు మూయి.
Remember, hundred Bashas, okay?
తీసుకెళ్ళి తగలబెట్టేసేయండి అయ్యా. అంటే నా ఉద్దేశం తలకొరివి పెట్టండి అని.
ఏంటి అప్పుడేనా?
బుక్క పకిరి లంచ కొడుకు లోకేష్ గురించి మాట్లాడతాడా?
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
బుక్క పకిరి లంచ కొడుకు లోకేష్ గురించి మాట్లాడతాడా? సార్ గురించి మాట్లాడతాడు బుక్క పకిరి లంచ కొడుకుడు.
మాట్లాడతావా? నీ
రే వాడు తిట్టదని చెప్పరా?
ఏమండి ఏమండి మీఠా గారు, మీరు ఆ బూతులు పంచకు ఆపండి. గురుగారు
మిమ్మల్ని కాపాడుకోండి.
కుదరవు.
ఇద్దరం కలిసి కష్టపడ్డాం కాబట్టి పది నీకు, పది నాకు.
Thank you. ఒకటి.
ఇప్పుడే చెప్తుంటా.
ఏంట్రా ఇది? వాళ్ళేమో వీడికి బిల్డప్ ఇస్తున్నారు, వీడేమో వాళ్ళకి బిల్డప్ ఇస్తున్నారు. ఏమో.
నిన్ను కాపాడింది ఎవరో తెలుసా?
జపాన్ వాళ్ళు అక్కడ ఏవేవో కనిపెడుతుంటే ఈ.